హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే ఎలా ఉన్నారు? ఇప్పుడైతే పైన స్లాబ్ మొత్తం తోమేస్తారండి, ఫ్లోరింగ్ చేశారు. అది తర్వాత గదులు కడుతున్నారండి పైన. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా నేను తీశాను, అది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. పైన చుట్టూరు చూపిస్తున్నానండి. అదిగోండి, అక్కడ మేస్త్రి గారు నీళ్ళు నిలబడడానికి గట్ల కింద కడుతున్నారండి అదంతాను. ఇంకా ఎండని నేను కిందకి వెళ్ళిపోయానండి, కొంచెం తీసి వీడియో క్లిప్పింగ్. నీళ్ళు స్లాబ్ వేసిన పదిహేను రోజుల దాకా నీళ్ళు దాంట్లో ఉండాలంటండి. తర్వాత నేను మళ్ళీ అక్కడి నుంచి నేను బ్యాంక్ దగ్గరికి వెళ్ళానండి, బ్యాంక్లో డబ్బులు తీయడానికి. అక్కడ కూడా చిన్న వీడియో క్లిప్పింగ్ తీసానండి. సరే, ఓకేనండి, బాయ్.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రాం అంతకంటే ఒక రోజు ముందుగా.